నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. ఈరోజు వీడియో అండి నిజంగా చాలా శక్తివంతమైన ఒక వీడియో అండి. అంటే ఈరోజు కోటి సోమవారం రోజు అనమాట. అంటే కార్తీక సోమవారంలో వచ్చే అతి శక్తివంతమైన రోజు అండి. అంటే శ్రవణ నక్షత్రము కలిసి వచ్చిన రోజు కాబట్టి ఈరోజు నిజంగా అందరము కూడా కొబ్బరికాయ దీపాన్ని వెలిగించడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఎందువల్లనంటే మనకి ఆ ఒక్కరోజు వెలిగించే ఆ దీపం వల్ల మనకి కోటి రెట్ల ఫలితం అనేది కనిపిస్తుంది అని మనకి పురాణాల్లో చెప్పబడుతుంది. అలాంటి రోజున అంటే ఈరోజు 30వ తారీఖు మనకి గురువారం నాడు కోటి సోమవారం రావడం అనేది జరిగింది. అలా గనక చేయలేని వాళ్ళు, ఒకవేళ అక్క ఈరోజు నాకు దీపారాధనని చేయటానికి కుదరలేదు, కొబ్బరి దీపం పెట్టలేదు అని అనుకున్న వాళ్ళు ఏం చేయాలి అనేది ఈరోజు మనం తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వాళ్ళు మోసం చేయడం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా 100% ఈయన పరిష్కరిస్తున్నారు. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నంబర్ 9347293375. ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేసి మాట్లాడి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు కోటి సోమవారం. అంటే కోటి సోమవారము అని అంటే మనకి సోమవారం నాడే రావాలని ఏమీ లేదండి. మనకి ఈసారి గురువారం నాడు రావడం అనేది జరిగింది. శ్రవణ నక్షత్రం ఈ కార్తీక నెలలో ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు కోటి సోమవారంగా పరిగణిస్తున్నారు. అలాంటి రోజున ఈరోజు పొద్దున్నుంచి కూడా అందరూ పూజలు, పరిహారాలు, వ్రతాలు చేసే ఉంటారు. అలా చేయలేని వాళ్ళు ఈరోజు రాత్రిలోపు ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఆ ఈశ్వరుని ఆశీస్సులు అనేవి మీకు ఖచ్చితంగా దొరకడం అనేది ఖాయమండి. ఇంకా ఏం చేయాలి అని అంటే నిజంగా ఈరోజు అందరము కూడా అండి కొబ్బరికాయతో దీపారాధన చేసి ఉంటారు. అలా చేస్తే ఈ సోమవారం నాడు చాలా మంచిది. అంటే తులసమ్మ వారి దగ్గర 365 ఒత్తులు వెలిగించే వాళ్ళు ఉంటారు. లేదంటే కనుక కొబ్బరికాయలో కొంచెం నెయ్యిని పోసి నేతితో దీపాన్ని 3 ఒత్తులు కానీ ఒక ఒత్తు కానీ వేసి మీ వాళ్ళ వాళ్ళ ఆచారాల ప్రకారం చేస్తూ ఉంటారండి. అలా గనక చేయలేని వాళ్ళు ఏమీ కూడా బాధపడాల్సిన అవసరం లేదండి. నిజంగా ఈరోజు రాత్రిలోపు ఈ చిన్న పరిహారాన్ని ఆ ఈశ్వరుని తలుచుకుంటూ మీరు ఈ చిన్న పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్. ఏంటి అని అంటే మీరు ఒక glass వాటర్ని తీసుకోండి ఫ్రెండ్స్, మంచి నీళ్ళని తీసుకోండి. మీ ఇంట్లో కనుక విభూది ఉంటే, నిజంగా విభూది అందరిళ్లలోనూ ఉంటుంది. అలాగే మీ ఇంట్లో కూడా విభూది ఉంటే కనుక కొంచెం అరచేతిలో విభూదిని తీసుకొని మీరు నిజంగా ఏదైతే కనుక అనుకుంటున్నారో ఒక సమస్య కానీ కోరిక కానీ ఏదైనా ఉంటే కనుక అది మనసులో అనుకుంటూ ఆ తర్వాత ఆ విభూది అరచేతిలో ఉన్నప్పుడు మీరు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మీరు ఒక 5 నిమిషాల పాటు అనుకోండి ఫ్రెండ్స్. 2 నిమిషాల దగ్గర నుంచి 5 నిమిషాల పాటు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ దగ్గర దగ్గర చాలామంది కూడా అండి 108 సార్లు అనుకుంటే చాలా మంచిది. అలా మీకు కరెక్ట్గా తెలియలేదు అని అనుకున్న వాళ్ళు ఒక 2 నిమిషాల దగ్గర నుంచి 5 నిమిషాల వరకు కూడా ఈ మంత్రాన్ని అనుకోవచ్చు. ఓం నమ శివాయ అనే మంత్రానికి ఈరోజు అంత శక్తి ఉందండి. అందువల్ల అలా అనుకున్న తర్వాత ఆ విభూదిని ఏం చేస్తారనంటే glass వాటర్ తీసుకున్నారు కదా, మంచినీళ్ళు తీసుకున్నారు కదా, ఆ మంచినీళ్ళలో ఈ విభూతిని వేసేసేయండి ఫ్రెండ్స్. వేసేసి బాగా కలిపేసేసి మూత పెట్టేసి ఈరోజు మీ పూజ గదిలో అలాగే పెట్టేసేయండి. అక్క ఈరోజు పూజ గదిలోకి వెళ్ళడానికి కుదరలేదు అని అనుకున్న వాళ్ళు, మీ ఇప్పుడు చీకటి పడిపోయింది కదా, ఇప్పుడు రాత్రి, ఇప్పుడు మళ్ళీ కూడా పూజ రూమ్ తెరవాలా అని అనుకునే వాళ్ళు మీరు ఏం చేస్తారు అని అంటే మామూలుగా మీ షెల్ఫ్లో అయినా సరే, హాల్లో ఎక్కడైనా సరే, టేబుల్ మీద అయినా సరే మూత పెట్టేసి పెట్టచ్చండి. అలా పెట్టేసిన వాటర్ని ఈరోజు అంతా కూడా అలాగే ఉంచేసి మీరు ఏం చేస్తారంటే తెల్లవారుజామున ఉదయాన్నే లేవగానే మీరు వాటర్ తాగుతారు కదా, వాటర్ తాగేటప్పుడు ఈ వాటర్ని తాగండి ఫ్రెండ్స్. అంటే ఈ మంచినీళ్ళని మీరు నిజంగా విభూదితో పరిహారం చేసిన ఈ మంచినీళ్ళని తాగితే గనక నిజంగా అండి మీరు ఎలా అయితే గనక కొబ్బరికాయతో దీపాన్ని వెలిగిస్తే కోటి జన్మల పుణ్యం అనేది, కోటి రెట్ల పుణ్యం అనేది మనకు కలుగుతుందో అంతే పుణ్యాన్ని మనం పొందవచ్చండి. అంత శక్తి ఉందండి ఈ విభూతితో కలిపిన వాటర్కి. అలా గనక ఉదయాన్నే బ్రష్ చేసేసిన తర్వాత ఈ మంచినీళ్ళని తాగి చూడండి ఫ్రెండ్స్. ఇంట్లో వాళ్ళు అందరూ ఉంటే విడివిడిగా చేసుకోండి, లేదంటే గనక ఒక గ్లాసులో పోసిన వాటర్ని మీరు అందరూ కూడా షేర్ చేసి అయినా సరే తాగొచ్చు. ఇలా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఆ ఈశ్వరుని ఆశీస్సులు అనేవి మీకు ఖచ్చితంగా దొరుకుతాయండి ఈ కార్తీక నెలలో. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.